Jharkhand లో అసిస్టెంట్ police సిబ్బంది సీఎం హేమంత్ సొరేన్ నివాసం ముట్టడికి ప్రయత్నించారు. తమ డిమాండ్స్ ను పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఆ రాష్ట్ర రాజధాని రాంచీకి భారీగా police సిబ్బంది తరలివచ్చారు. దీంతో వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో తోపులాట జరిగింది. పరిస్థితి అదుపు తప్పడంతో ఖాకీలు లాఠీలకు పనిచెప్పారు. దీంతో ఆందోళనకు వచ్చిన పోలీసులు, విధుల్లో ఉన్న పోలీసులు పరస్పరం దాడులు చేసుకున్నారు. నిరసన తెలిపేందుకు వచ్చిన అసిస్టెంట్ police సిబ్బంది తమకు జీతాలు పెంచాలని నినాదాలు చేశారు. Jharkhand లో అసిస్టెంట్ police సిబ్బంది సీఎం హేమంత్ సొరేన్ నివాసం ముట్టడికి ప్రయత్నించారు. తమ డిమాండ్స్ ను పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఆ రాష్ట్ర రాజధాని రాంచీకి భారీగా police సిబ్బంది తరలి వచ్చింది. దీంతో వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో తోపులాట జరిగింది. పరిస్థితి అదుపు తప్పడంతో ఖాకీలు లాఠీలకు పనిచెప్పారు. దీంతో ఆందోళనకు వచ్చిన పోలీసులు, విధుల్లో ఉన్న పోలీసులు పరస్పరం దాడులు చేసుకున్నారు. నిరసన తెలిపేందుకు వచ్చిన అసిస్టెంట్ police సిబ్బంది తమకు జీతాలు పెంచాలని నినాదాలు చేశారు.